స్థానిక సంస్థల ఎలక్షన్స్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జనాలకు తాయిలాలు ఇవ్వడం మొదలుపెట్టింది. దానిలో భాగంగానే నిన్న రైతు భరోసా ఇస్తామని చెప్పేసి ప్రకటన చేసిండు మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయితే రాత్రి కొంతమంది అకౌంట్లో డబ్బులు పడ్డాయని సమాచారం. అయితే ఎకరం లోపు, 3 ఎకరాల లోపు పడ్డాయా, లేకపోతే 3 ఎకరాల పైన ఉన్న వాళ్ళకు కూడా పడ్డాయా? కొంతమందికి కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి నాకు. ఎకరానికి 10,000 చొప్పున, గుంటకి 150 రూపాయల చొప్పున పడ్డాయని చెప్పేసి ఒక సమాచారం ఉంది. నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి 12,000 చొప్పున పడ్డాయి. మీ గ్రామాల్లో మీరు రైతులైతే కనుక మీకు ఎంత పడ్డాయి సమాచారం ఇవ్వండి, కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి రాబోయే రోజుల్లో గవర్నమెంట్ జనాలకు ఏవేవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ రిలీజ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇన్ని రోజులు అప్పు పుట్టని ప్రభుత్వానికి ఇప్పుడు అదే పనిగా అప్పు పుడుతుంది, డబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకంటే ఎలక్షన్స్ ముందున్నాయి కాబట్టి. దీనివల్ల జనాలకి మంచి జరగాలంటే ప్రతి 6 నెలలకు ఒక ఎలక్షన్స్ రావాలి కాంగ్రెస్ ప్రభుత్వంలో అని చెప్పేసి జనాలు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్ ముందుంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం కరెక్ట్ పనిచేస్తుందని జనాలు అభిప్రాయపడుతున్నారు. సో ప్రతి 6 నెలలకు ఒకసారి ఎలక్షన్స్ రావాలని ఆశిద్దాం.